ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేసుకుంటూ పోయే బాలీవుడ్ స్టార్ హీరో Akshay Kumar ఈ జనరేషన్లోనూ ఏడాదికి 4-5 రిలీజ్లు ఉండేలా చూసుకుంటున్నారు అక్షయ్. అయినా సరే ఫ్యామిలీకి టైం ఇచ్చే విషయంలో నో కాంప్రమైజ్ అంటున్నారు. అదెలా సాధ్యం అనుకుంటున్నారా? అయితే వాచ్ the story.
బాలీవుడ్లో మోస్ట్ బిజియెస్ట్ హీరో ఎవరంటే టక్కున గుర్తొచ్చే పేరు Akshay Kumar. పెద్దగా సక్సెస్లో లేకపోయినా సినిమా మేకింగ్ స్పీడ్ మాత్రం తగ్గించటం లేదు ఈ ఖిలాడీ స్టార్. 2025లో కూడా 4 సినిమాలతో ఆడియన్స్ ని అలరించారు అక్షయ్. ఇంత బిజీగా సినిమాలు చేస్తున్నా ఏడాదికి కనీసం 125 రోజులు సెలవులు తీసుకుంటారట Akshay Kumar. స్టార్ హీరోలు 2-3 ఏళ్లకు ఒక సినిమా చేయడానికి కష్టపడుతుంటే ఏడాదికి 4 సినిమాలు చేస్తూ అక్షయ్ బ్రేక్స్ ఎలా తీసుకుంటున్నారు అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే అదేం పెద్ద విషయం కాదంటున్నారు ఖిలాడి. ఆదివారాలతో పాటు సమ్మర్ హాలిడేస్, ఫెస్టివల్ హాలిడేస్ ఇలా అన్నీ తీసుకున్నా స్కెడ్యూల్స్ జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే వేగంగా సినిమాలు చేయొచ్చు అన్నది అక్షయ్ ఫార్ములా. Akshay Kumar block buster hit ఇచ్చి చాలా కాలమవుతోంది. ఒకప్పుడు మినిమం గ్యారంటీ హీరోగా పేరు తెచ్చుకున్న అక్కి ఇప్పుడు మినిమం వసూళ్లు కూడా సాధించలేకపోతున్నారు. ఈ ఫెయిల్యూర్స్ కి వేగంగా సినిమాలు చేయటం కూడా ఒక కారణమే అంటున్నారు క్రిటిక్స్.